C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీపై తప్పుడు ప్రచారం తగదు. బషీరాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు సురేష్. కాంగ్రెస్ పార్టీపై తప్పుడు ప్రచారం తగదని కాంగ్రెస్ నాయకులు సురేష్ అన్నారు. మంగళవారం బషీరాబాద్ మండలంలోని మంతటి గ్రామంలో ఆయన మీడియాతో మాట్లాడారు. గత రెండు రోజుల క్రితం బీఆర్ఎస్ నేతలు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి హయాంలోనే గ్రామాల్లో అభివృద్ధి జరిగిందంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేయడం లేదంటూ చేసిన వ్యాఖ్యలను ఖండించారు. గత పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన రెండేళ్లలోనే ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లతో పాటు నిరుపేదలకు రేషన్ కార్డులు, ఉచిత కరెంట్ తదితర పథకాలు అమలు అయ్యాయని వివరించారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకే తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో market committee director Mahender Reddy, నాయకులు శేఖర్, రాజు, మహిపాల్ రెడ్డి, రాములు, అంజిలప్ప, నరేష్, జగదీష్, మొగలప్ప, మోహన్ రెడ్డి, శ్రీశైలం, పరశురాం, హనుమంత్ రెడ్డి, నరేందర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇల్లు నీకు ఎవరి పేర్లు వచ్చాయి?
మనోహర్ రెడ్డి అన్న పేర్లు వచ్చింది.
మనోహర్ అన్న పేరుట్ల నీకు అప్పుడు ఇల్లు ఇస్తామని మాట ఇచ్చిండ్రు. నువ్వు ఇంతకుముందు బీఆర్ఎస్లో పనిచేసినావు కదా?
పదిహేను పనిచేసిన బీఆర్ఎస్.
ఏం లాభం లేదు.
బీఆర్ఎస్లో పదిహేను పనిచేస్తే ఏమీ లాభం లేదు, ఏమి లాభం లేదు. నాకు నా ఇంటికాడ ఇట చాలా ఇబ్బంది ఉంటే ఇట మస్తు అడుకున్నా ఇట నేను. నాకు ఇది ఒక్కటి ఏమి ఇక్కడికి ఇది ఒకటి సాఫ్ చేయండి అప్ప అంటే ఇట నీ ఒక్కనికి సాఫ్ చేసేది ఏమి, మాకు ఊరు మంది ఓట్లు కావాలి, నీ ఒక్కరితో మేము చేయడం, నీ ఒక్కరితో మాకేం అవసరము, నాకు
అంటే ఒక్కరంటే ప్రాబ్లం ఉన్నందుకు అడిగినావు, సీదు ఉన్నందుకు సీదు సాఫ్ చేయమన్నా.
సాఫ్ చేయమని అడిగిన.
పంచాయతీ సర్పంచ్ కూడా వాళ్ళే కదా అప్పుడు.
పంచాయతీ సర్పంచ్ వాళ్ళే, లీడర్లు వాళ్ళే. పదిహేను తిరిగితే ఇట నాకేం చేయలేరు వాళ్ళు.
అయితే ఇప్పుడు మనోహరన్న గెలుపులో నువ్వు భాగస్వామి అయినావు. కాంగ్రెస్ లో మనోహరన్నకు ఎమ్మెల్యే నిలబడ్డప్పుడే నువ్వు కాంగ్రెస్ లోకి వచ్చి దాంట్లో సపోర్ట్ చేసినావు.
ఎమ్మెల్యే అవతల రిస్క్ వచ్చి అడిగాడు, యాస్టకు వచ్చి ఇతలకు వచ్చినా సపోర్ట్ చేసి
మనోహరన్న గెలుపులో భాగస్వామి అయినావు. భాగస్వామి అయినందుకే నీకు గవర్నమెంట్ ఇల్లు వచ్చింది.
ఇల్లు వచ్చింది.
గవర్నమెంట్ ఇల్లు ఇప్పుడు నువ్వు అడుగుతీవా, మేమే ఇచ్చినామా?
గవర్నమెంట్ ఇల్లు గిట యా సార్ దగ్గరకు పోయి అడగలేను, యా లీడర్ దగ్గరకు పోయి అడగలేను, ఎవరికి అడగలేను. నా తిప్పలు, నాకు ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఈ పాడుగూడలో ఉండడానికి గుర్తించి నాకు పిలిచి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రు.
ఇప్పుడు నీకు సంతోషం కదా?
నాకు సంతోషం ఉంది.
రేషన్ కార్డు విషయం?
రేషన్ కార్డు విషయం అంటే ఇట ఇప్పుడు అదే ఫోటో ఉన్నది కదా, పద్దెనిమిది సంవత్సరాలు అయినా పదిహేను సంవత్సరాలు పని అప్లికేషన్ పెట్టుకున్నా పదిహేను ఉంటే నా కొడుకు ఒక పేరు ఎక్కియలేరు రేషన్ కార్డులో. నా కొడుకు మళ్ళీ పానం బాగాలేదు, నా కొడుకు బ్రెయిన్ ఆపరేషన్ అయింది.
బ్రెయిన్ ఆపరేషన్ అయితే ఇటు పరిస్థితి ఉన్నది అబ్బా ఇట్లా చేయండి అంటే ఇట పదిహేను అడుగుంటే ఎవరు చేయలేరు. ఈ కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత నెలకే నా కొడుకు రేషన్ కార్డులో పేరు ఎక్కింది, బియ్యం గిట్ట వస్తున్నాయి.
పేరు ఎక్కింది.
ఇప్పుడు
అయితే నీకు ఇంకో విషయం, ఇప్పుడు మన ప్లాన్కి ఎట్లున్నది, హెల్త్ ఎట్లున్నది?
ఇప్పుడు మంచిగా ఉన్నది.
ఇప్పుడు ఒకవేళ హెల్త్ మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయితే ఈ రేషన్ కార్డు ద్వారా మన ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. రేషన్ కార్డుల పేరు లేకుంటే ఆరోగ్యశ్రీ కూడా రాకుండే.
అవు,
కాబట్టి ఇప్పుడు నీకు పేరు వచ్చింది, నీకు రేపు ఏం ప్రాబ్లం ఉన్నా మళ్ళీ మనోరన్న దృష్టికి తీసుకెళ్ళి ఏ విధంగా అయినా న్యాయం చేయడానికే మేము కూడా రెడీ ఉన్నాం.
నేను గిట్ట అన్ని విధాలుగా కష్టపనికే నేను గిట్ట తయారున్నాను.
Thank you, thank you. జై మనోరన్న. జై మనోరన్న. ఇప్పుడు ఇప్పుడు మనోరన్న
ఇప్పుడు బియ్యం వస్తున్నాయి. నాకు నాకు పింఛన్ ఒకటి సంతోషం.
పెన్షన్ నెక్స్ట్ వస్తుంది ఖచ్చితంగా, మేమే ఇస్తున్నాం నీకు.
అంతే
ఈ మాట కూడా ఇప్పుడు రికార్డ్ అవుతుంది కదా, నీకు పెన్షన్ చేసే బాధ్యత కూడా మాదే. కానీ కొంతమంది కల్పితాలకు ఏమో చెప్తారు, మీరు వాళ్ళకు వాళ్ళు వీడియోలు తీసేది మీకు తెలియదు, మీరు ఏమో అప్పటిపడితే వాళ్ళని ఇంప్రెస్ చేయడానికే మాట్లాడతారు. అది కాదు, నిజం మాట్లాడాలి. ఎప్పుడు ఎవరు వచ్చినా సరే నిజం మాట్లాడాలి. ఇప్పుడు మా ముందర కూడా మీరు నిజమే మాట్లాడాలి. నీకు రేషన్ కార్డు వచ్చిందా లేదా, నీకు ఇల్లు వచ్చిందా లేదా, అట్లా రేపు పెన్షన్ కూడా పక్కా నీకు మనోరన్న ఆధ్వర్యంలో నీకు పెన్షన్ ఇప్పిస్తున్నాం, సరేనా?
జీవితాంతము బియ్యం
మొన్న ఇంత మోసం.
రైట్. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ రేషన్ కార్డు వచ్చింది. ఈ ఇల్లు ఏమన్నా అడిగినరా, ఇల్లు ఇస్తామని ఏమన్నా అడిగినా?
అడగలేరు ఎవరు, మేము తీసుకోము కూడా మాకు.
అంటే ఇల్లు ఉన్నదనే. రేషన్ కార్డు అయితే ఎప్పుడు మీకు ఎప్పటి నుంచి ఇంతకుముందు రేషన్ కార్డు లేకుండేనా?
పదిహేను నుంచి లేదు మాకు.
రేషన్ కార్డే లేదు. కానీ ఇప్పుడు వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వంలో రేషన్ కార్డు వచ్చింది, సంతోషమే కదా.
ఓకే.
బియ్యం తెచ్చుకున్నారా?
తెచ్చుకున్నాం.
సన్న బియ్యం మంచిగా ఉన్నాయి కదా.
బస్సు టికెట్ తీసుకుంటున్నా.
Free bus ticket free bus చేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కదా. మన మనోరన్న ఆధ్వర్యంలో ఫ్రీ బస్ చేసినాం. మేము బస్సుకు పైసలు ఇస్తున్నారా?
ఏమి ఇస్తలేదు.
ఏం లేదా? కరెంట్ బిల్లు
కరెంట్ బిల్ కాలేదు మాకు.
అయ్యింది, నిన్న అయింది, నిన్న చేయించినాము, అయిపోయింది, వస్తుంది ఇక
అది చేసుకోవాలి అది.
రేషన్ కార్డు వచ్చి రేషన్ కార్డు లేని రాలేదు.
కాబట్టి ఇప్పటి వరకు పదేళ్ళ నుంచి ఏం లేదు, ఏం జరిగినా ఇప్పుడే రేషన్ కార్డు వచ్చింది, కరెంట్ బిల్లు మాఫీ అయింది.
ఏం లేదు.
ఇల్లు అంటే ఇల్లు ఉన్నది కాబట్టి వాళ్ళు అన్నాడు అన్న, అన్నకు అడిగినా మేము ఇల్లు అంటే వద్దు తమ్మి ఇల్లు ఉన్నది మాకు మళ్ళీ కడతా అన్నాడు. సంతోషమే కదన్న.
నా పేరు విజయలక్ష్మి.
ఇది గట్టిగా చెప్పాలి.
నా పేరు విజయలక్ష్మి.
ఇప్పుడు నీకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమన్నా బెనిఫిట్స్ వచ్చినాయా?
బెనిఫిట్ అంటే మాకు ఇల్లు లేకుండా ఇల్లు వచ్చింది.
ఎప్పుడు వచ్చింది ఇల్లు?
ఆ ఇల్లు చూపి.
ఇల్లు
హ్మ్.
యా
రేవంత్ రెడ్డి సార్ వచ్చినాకనే వచ్చింది.
మనోహర్ రెడ్డి సార్, మనోహర్ రెడ్డి అన్న, రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత, మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాతనే మనకు ఇల్లు వచ్చింది.
మన వచ్చింది, ఇల్లు వచ్చింది.
ఇల్లు యాదాక జరగదు ఒకసారి ఇల్లు చూసుకోరాదు. ఇదే ఇల్లు లైన్గా దగ్గరికి వచ్చింది. ఇంకా మీకు సంతోషంగా ఉంది ఇల్లు వచ్చినందుకు?
సంతోషంగా ఉంది.
బస్కు వస్తుంటే బస్సు ఫ్రీ ఉందా, పైసలు కడుతుండ్రా?
ఇల్లు ఫ్రీనే ఉంది.
కరెంట్ బిల్లు
కరెంట్ బిల్లు కూడా లేదు.
లేదు, ఏం లేదు. ఇంతకుముందు పాత ఇల్లు ఉన్నప్పుడు ఉండే, దానికి బిల్లు ఏం రాలేకుండే, తీసేసింది.
ఇప్పుడు ఇంకేం కావాలి నీకు?
ఇంకేం కావాలక్క ఇప్పుడు?
ఇంకేమంటే ఇక మా హస్బెండ్ లేడు కాబట్టి పింఛను ఒకటి అయితే
పింఛన్ ఒకటి కావాలి. మామ ఎక్స్పైర్ అయినందుకు పెన్షన్ కావాలి. సరే సరే, ఇప్పుడు మీ మీరు ఇచ్చిన దాన్ని మనోరన్న దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా నీకు ఒక రెండు మూడు నెలల నాకు తెలిసి ఇప్పుడు ఫస్ట్ అదే స్టార్టింగ్ పింఛన్లే ఉన్నది. వచ్చిన పిస్తే పింఛన్స్ పెట్టేటప్పుడు ఫస్ట్ పేరు నీ పేరు పెట్టేటట్లు మేము ప్లాన్ చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ నీకు పింఛన్ ఇచ్చేటట్లా మేము మాటిస్తాం అక్క. సంతోషం కాక జై మనోరన్న. ఏం పేరన్నా?
నా పేరు జగదీశ్వర్.
జగదీశ్వర్. ఓకే అన్న, ఇప్పుడు మేము మొన్న కొన్ని అదే బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి కొన్ని వీడియోలు తీసి మొత్తం డెవలప్మెంట్ అంటే రోహిత్ రెడ్డి చేసిండు, మనోహర్ రెడ్డి ఏం చేయలేడు అని ఒక మాట్లాడాడు. ఆ విషయంలో మేము కూడా ఒకసారి ప్రజల దగ్గరకు పోయి ఎంతవరకు నిజం తెలుసుకుందామని మేము బయటికి వచ్చినాము. ఇప్పుడు నీకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమన్నా న్యాయం జరిగిందా?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మేము నలుగురు అన్నదమ్ములం.
ఓకే.
అయితే మాది ఇల్లు మొత్తం పాతబడిపోయింది. అది అది పంచుకుంటే సరి ఎవరికి సరిగ్గా రాదు.
అవునా?
అట్లని మేము ఇల్లు కావాలని అడిగితే ప్రజా దర్బార్లో అప్లికేషన్ పెట్టుకుని దాన్ని గుర్తించి ఇంటికి వచ్చి అడిగిండ్రు.
అప్లికేషన్ అవు
ప్లాట్ చూపిస్తే మేము ఇల్లు ఇస్తామని శాంక్షన్ చేసిండ్రు.
అవు అవు చేసాం. సంతోషం, ఇల్లు వచ్చిందని.
ఇల్లు వచ్చినందుకు సంతోషంగా ఉంది.
కడుతున్నావు ఇల్లు కడుతున్నావు?
ఇల్లు కడుతున్నాం, సజ్జల వరకు వచ్చింది.
యాదైనా ఇల్లు ఇదేనా?
ఇక్కడనే
ఇదే ఇల్లు. సజ్జల వరకు వచ్చేసింది అలా.
ఒక బిల్లు కూడా వచ్చింది అట్లనే.
ఓకే ఓకే, రెండో బిల్లు కూడా రెడీ ఉంటుంది.
రెండో బిల్లు రెడీ సజ్జలు అయితే.
పైసలు ఆగాయి, ఒక వారం లోపల నీకు సజ్జలు అయినాయి కదా. ఇప్పుడు ఎంబడే మళ్ళీ ఏఈని పిలిపిస్తా. మన బషీరాబాద్ ఏఈ గారు కూడా ట్రాన్స్ఫర్ అంటే వేరంగా పోయిండు ఆయన, కొత్త ఏఈ వచ్చిండు. నిన్ననే నాకు మైపాల్ చెప్పిండు ఫోటో తీయాలి అంటే నేను మాట్లాడినా. ఆయన ఈ రోజు లేకుండా రెండు రోజులు వస్తాడు, ఫోటో తీపించి ఆ బిల్లు ఏమన్నా కూడా ఎంబడే చేయించేటట్లా చేస్తాం మేము. ఇంకా నీకు వేరే ప్రాబ్లమ్స్ ఏమన్నా?
ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు.
సంతోషంగా ఉంది. ఓకే, రేషన్ కార్డులు అన్న? రేషన్ కార్డు
రేషన్ కార్డులో మా భార్యది పది సంవత్సరాల నుంచి పేరు కట్ అయింది.
అక్కది లేదా?
అక్క మా మా భార్య అయితే ఎన్నిసార్లు అప్లికేషన్ పెట్టుకున్నా రాలేదు.
అవు
తర్వాత ఈ ప్రజా దర్బార్లో అప్లికేషన్ పెట్టుకుంటే ఇలా ప్రభుత్వం వచ్చిన తర్వాత పేరు మళ్ళీ మూడు నాలుగు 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 నెలలు అవుతుంది పేరు బియ్యం తీసుకో.
అవు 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 అచ్చా అచ్చా అచ్చా, రేషన్ కార్డు కూడా హ్యాపీ ఉన్నారు. ఇంకేం ప్రాబ్లం అన్న?
ఇంకా కరెంట్ బిల్ అంటే రెండు వందలు ఫ్రీ వస్తుంది.
మాఫీ, కరెంట్ బిల్లు మాఫీ. సంతోషం. కరెంట్ కాంగ్రెస్ ప్రభుత్వంలో నీకు ఒక్కోనికి కరెంట్ బిల్లు మాఫీ అయింది, గవర్నమెంట్ ఇల్లు వచ్చింది.
ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డులో పేరు వచ్చింది.
అక్క పేరు ఇప్పటి వరకు రేషన్ కార్డు లేదు. అక్క లేదంటే విచిత్రం, పిల్లలు లేదంటే ఒక మాట, అక్క లేదంటే అది విచిత్రం. మా అక్క పేరు కూడా యాడ్ అయిపోయింది. అన్నీ అంతే హ్యాపీ. ఇప్పుడు నీకు ఇంకేమి ఒకటి నల్లది ఒకటి ఏమో అన్నావు కదన్నా,
ఒక నల్ల ఒకటి కావాలి, ఒకటి ఇది ఇంటి పైనుంచి పోయింది వైరు, ఆ వైరు ఒకటి తీపిచ్చారు.
వైర్లెస్ అది అది అన్న దృష్టికి తీసుకెళ్ళాం, మనోరన్న దృష్టికి తీసుకెళ్ళాం. మళ్ళీ కూడా మేము మనోరన్నకి చెప్తాము. అది ఒకటి త్రీ త్రీ ఫేజ్ లైన్ ఉందన్న, అది బోర్ల కలెక్షన్ ఉంది.
ఎందుకంటే
ఇప్పుడు నేను చూసినప్పటి నుంచి దాదాపు ఒక ముప్పై ముప్పై సంవత్సరాల పైనే రాజకీయ అనుభవం ఉన్నాడు మన హనుమంత్ రెడ్డి అన్న. ఇంకోటి వీళ్ళ ఫ్యామిలీ ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికే కట్టుబడి ఉన్నది. ఒకసారి అన్న మీ సందేశం ఇవ్వాలని మనం.
మంతటి గ్రామ ప్రజలకు నమస్కారం. మేము మున్పటి నుంచి కూడా కాంగ్రెస్ నుండి పనిచేసినాం. ఇప్పుడు కూడా కాంగ్రెస్లోకి ఎవరు వస్తే మా రోహిత్ రెడ్డి కాంగ్రెస్ నుంచి నిలబడ్డప్పుడు కూడా కా రోహిత్ రెడ్డికి చేసినాము. మొన్న కూడా మనోహర్ రెడ్డి కాంగ్రెస్ నుంచి వచ్చినందుకు కాంగ్రెస్కే పనిచేసినాం. రే మొన్న రెండు సంవత్సరాల క్రితం రేవంత్ రెడ్డి మనోహర్ అన్న గెలిచినాకనే మంతటికి ముప్పై ఇండ్లు మరియు రేషన్ కార్డులు యా ఐదు వందల పైన రేషన్ కార్డులు ఉన్నాయి. మళ్ళీ కొత్తగా యాభై మూడు రేషన్ కార్డులు, కొత్తగా మిస్ అయిన వాళ్ళవి, ఆడపిల్లలవి కానీ చిన్నపిల్లలవి కానీ రేషన్ కార్డులో చేంజ్ చేయడం అయింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే మనకు సన్న బియ్యము
కరా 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 జబ
ఊరు మొత్తానికి సన్న బియ్యం ఫ్రీగా ఇవ్వడం జరుగుతున్నది. ఇక ఇప్పుడు కూడా ముందు కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు ముప్పై ఇళ్ళు అంటే ఒక ఇంటికి ఐదు లక్షల చొప్పున కోటి యాభై లక్షల రూపాయలు మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలోనే మంతటి శాంక్షన్ చేసిండు.
మళ్ళా ముప్పై ఎనికి రెడీ,
మళ్ళా ముప్పై నలభై లక్షల సీసీ రోడ్ల కూడా సీసీ రోడ్లు కూడా శాంక్షన్ చేసిండు.
మళ్ళీ ముప్పై ఇండ్లు.
ఇంత అభివృద్ధి చేయంగా కూడా మొన్న టీఆర్ఎస్ వాళ్ళు మనోహర్ రెడ్డి గెలిచిన తర్వాత ఏం చేయలేదంటే వాళ్ళది చాలా దుష్ప్రచారము, వాళ్ళని నేను ఖండిస్తున్నా. ఈ ఇప్పటికి కూడా కాంగ్రెసే ఎన్ని సంవత్సరాలు ఉన్న కాంగ్రెసే అభివృద్ధి చేస్తుంది. మునుపు కూడా మనకు తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెసే అని కాంగ్రెస్కు జిందాబాద్.
మంతటి గ్రామ ప్రజలకు మరియు కాంగ్రెస్ కార్యకర్తలకు, సీనియర్ సీనియర్ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు చేసిన దుష్ప్రచారాన్ని ఖండించడానికే మనం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాము. ప్రెస్ మీట్ కాకుండా లైవ్ ఎవరెవరు ఇంతకుముందు కాంగ్రెస్ నుండి మనోహరన్న ఆధ్వర్యం లోపల ఎంతమందికి బెనిఫిట్ జరిగింది, ఏమేమి బెనిఫిట్ జరిగింది అని మేము కూడా అన్ని కాకుండా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాట తిరిగాం. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఒక ఫైవ్ పర్సెంట్ తిరిగి పబ్లిక్ని తెలుసుకున్నాం. తిరుగుతారు ఇట్లా మేము పోతుంటే ప్రతి ఒక్కరూ కాంగ్రెస్లో ఏం జరిగింది అందరూ స్పందిస్తున్నారు, అందరు చెప్తున్నారు. మొన్న బీఆర్ఎస్ తిరిగిన ఒక రెండు మూడు వీడియోస్ చూసినాము, వాళ్ళ దగ్గరికి పోయినాము, పోయి అడిగినాం ఎంతవరకు ఏం దక్క మీరు చెప్పింది నిజమేనా ఏంది అంటే వాళ్ళు చెప్పిండ్రు. మేము చెప్పిన వీడియో కూడా కంప్లీట్ చేయకుండానే వాళ్ళు కట్ చేసిండ్రు, మాది మొత్తం వినలేరు. మేము ఒక రోడ్డు గురించి చెప్పారు కదా ఆడికే కట్ చేసుకొని వాళ్ళు చెప్పిండ్రు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు నేనేమంటున్నానంటే డెవలప్మెంట్ అంటే ఒక సీసీ రోడ్డు ఒక మోరీ కాదు, డెవలప్మెంట్ ప్రతి ఇండివిజువల్గా కూడా డెవలప్మెంట్ కావాలి. సీసీ రోడ్లు మోర్లు కామన్, అన్ని ఊళ్ళలోకి వచ్చినట్లు మన ఊళ్ళకి వచ్చినాయి, మనం కూడా చేసినాం. దాంట్లో ప్రత్యేకత ఏముంది? ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఐదేళ్లలో ఒక సీసీ రోడ్డు మోరీ అయిపోతే ఏం లాభం? ఈరోజు బీఆర్ఎస్ హయాంలో కొన్ని పనులు జరిగినాయి. ఇప్పుడు మనకు శ్మశాన వాటిక, అది శ్మశాన వాటిక అంటే శ్మశాన వాటిక లేక ఉన్నది, ఏం ఒక చింతాకటి దానిలో ఉపయోగం లేదు, అది వేస్ట్ దాని లెక్కల. ఇప్పుడు మనోహరన్న గురించి ఒక మన బీఆర్ఎస్ నాయకుడు ఒకరు మాట్లాడారు, మనోహర్ రెడ్డి వచ్చినప్పుడు ఏం జరిగినాయి, ఏం నిధులు వచ్చినాయి మంతటికి అని ఒక క్వశ్చన్ ఒక ఒక వ్యక్తికి వేస్తే ఏం తెలియని ఒక వ్యక్తికి వేస్తే వ్యక్తి ఏ ఏం రాలేవు అన్నాడు. ఈరోజు నేను చెప్తున్నా, ఐదు సంవత్సరాల రోహిత్ రెడ్డి చేసిన గారి ఎంతైతే బడ్జెట్ ఇచ్చిందో, కానీ మనోహరన్న ఎప్పుడు ఎలక్షన్ టైంలో ఒక మాట ఇచ్చిండు, అన్న మాకు major problem Manthati to Narayanpur road కావాలి, మాకు ఇప్పుడు ఇట్లా చుట్టూ తిరగాలంటే పద్దెనిమిది కిలోమీటర్లు అవుతుంది, మేము ఇట్లా పోవాలంటే ఖాళీ ఎనిమిది కిలోమీటర్లు అని చెప్తే నడి ఊళ్ళో అన్న అప్పుడే స్పాట్లో మాట ఇచ్చిండు, నేను గెలిచిన ఫస్ట్ ఫస్ట్ పని మీకు మంతటి టు నారాయణపూర్ రోడ్డు పెడుతున్నా అని చెప్పి మాట ఇచ్చిండు. ఈరోజు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు దాదాపు మంతటి Manthati to Narayanpur B T road sanction చేసిండు. ఎంత గొప్ప విషయం ఇది.
ఇప్పుడు జీవన్ గిట్టు మంతటి మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, ఆరు కోట్లు దాదాపు ఇది ఈ రెండు రెండు పనులకే ఇచ్చిండు. ఇప్పుడు ముప్పై ఇండ్లు, ఇప్పుడు మన అన్న హనుమంత్ రెడ్డి అన్న చెప్పినట్లు ఐదు లక్షలకి ఇల్లు, ఇప్పుడు ఒక ముప్పై ఇండ్లు దాదాపు కోటిన్నర, ఒక కోటి యాభై లక్షలు ఇండివిజువల్గా ప్రతి ఒక్కరికి ఇల్లు లేని ప్రతి నిరుపేదకు ఇల్లు కల్పించింది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. రేషన్ కార్డుల విషయానికి వస్తే రేషన్ కార్డులలో ప్రతి ఇంట్లో ఒక పేరు లేదు, ఎవరిది ఎవరిది లేదు. ఇప్పుడు కూడా ఒక అన్న చెప్పిండు వాళ్ళ మా మా భార్యనే లేదా అని చెప్పి, ఎంత ఘోరమైన మాట. పిల్లలు అంటే సరే లేట్ అయ్యే లేట్ ప్రాసెస్ ఎక్కలేదు, వాళ్ళ పెద్దోళ్ళది కూడా రేషన్ కార్డుల పేర్లు కట్ చేసిండు. ఈరోజు మనకు రాజు రేపు మనకు ఆరోగ్యశ్రీ కావాలన్నా ఇంకోటి కావాలన్నా రేషన్ కార్డుల పేరు ఇంపార్టెంట్. ఈ ఈ విలేజ్ పర్పస్లో ఉన్న వాళ్ళంతా పేదవాళ్ళే, రేషన్ కార్డుల పేరు లేకపోతే ఎంత ఇది అవుతుంది. అతను నరసింహ ఇంత మాట్లాడుకుంటూ చెప్పి నా కొడుకు ఒకటి హార్ట్ ప్రాబ్లం ఉండే, నా కొడుకు పేరు లేదు, ఈరోజు ఆయన పేరు ఎక్కింది రేషన్ కార్డులో. ప్రతి ఐదు వందల పైచిలకు ఉన్న రేషన్ కార్డులలో ప్రతి ఇంట్లో పేర్లు లేవు. ఈరోజు ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరి పేర్లు రేషన్ కార్డులు యాడ్ చేయడం జరిగింది. అది ఒక్కటే కాకుండా మళ్ళీ కొత్త రేషన్ కార్డులు దాదాపు ఒక అరవై యాభై నుంచి అరవై రేషన్ కార్డుల మధ్యలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అంతేకాదు పేదలు బియ్యం దొడ్డు బియ్యం తేడా తింటారని మన సీఎం రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ చర్చించి ఈరోజు మన ఇదే రైతులకు సన్న బియ్యం సప్లై చేస్తున్నాం. ఒక్కటి కాదు, మన మనోహరన్న విషయంలో లెక్కలేంత డెవలప్ జరిగింది. ఈరోజు ప్రతి విషయం మనం ఏం అడిగినా రేపు మనకు ఒక మాట కూడా ఇచ్చిండే, పానర్లు అన్న ఇట్లా ఉన్నాయన్నా చేనుల కోనికి రైతులు ఇబ్బంది పడుతున్నట్టే, ఏ రెడీ మీరు ఓకే మీరు సర్పంచ్ గెలిచిరండి, అదే సరే ఏదో ఒక కొన్ని అనివార్య కారణాలలో పొరపాటు జరిగింది, అయినా ఈరోజు మేము మాట ఇచ్చినాము, ఆ మాట నిలబెట్టుకుని రెడీ ఉన్నాము. మనోహరన్నతో చెప్పి మళ్ళీ మేము ఏ డెవలప్మెంట్ కార్యక్రమం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మేము బీఆర్ఎస్ కార్యకర్తలకు ఒకటే చెప్తున్నాము, బీఆర్ఎస్ నాయకులకు చెప్తున్నాము, మీరు తప్పుడు ప్రచారం చేసి ప్రజల లోపల ఒక చెడు అభిప్రాయాన్ని క్రియేట్ చేయకండి. ఉన్నది నిజం జెన్యున్ మాట్లాడండి. ఒక ఒక నాయకుడు మాట్లాడి బోరింగ్ వేసినాము, ఇది చూపిస్తున్నాడు బోరింగ్, బోరింగ్ అదే ఇది వేసిన బోరింగ్ మేము రోహిత్ రెడ్డి రోహిత్ రెడ్డి సమక్షంలో కాదు, రెండు వేల నాలుగు నుంచి నారాయణరావు నారాయణ మహారాజ్ గారు గౌరవనీయులు నారాయణ మహారాజ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను పోయి అడిగిన, అక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది మహారాజ్ అంటే ఎనిమిది లక్షలు పెట్టి స్పాట్లో బోరింగ్ చేపిస్తే ఆ పైప్ లైన్ చేసి ఈరోజు మన రెండు ఇళ్ళు మన గ్రామానికి పెద్దలైనటువంటి మాల్ పటేల్, సిద్ధారెడ్డి పటేల్ వాళ్ళ ఇంట్లోకి ఇద్దరు ఇంట్లోకి నీళ్ళు ఎక్కకుండే, నేను దగ్గరుండి యువతలో ఒకటి మన సందీప్ అని ఉంటాడు, ఆ ప్లాన్ ఇంటి ముందర పైప్ లైన్ కట్ చేయించి వాళ్ళ ఇంటికి నీళ్ళు ఎక్కించినాం. ఈయనే ఉన్నాడు పటేల్, చెప్తాడు అది కూడా విషయం. ఇవన్నీ చేసిన పనులు కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసినాయి. ఇంతకుముందు నాలుగు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వంలో నాలుగు వందల ఇరవై ఐదు ఇళ్ళు దాదాపు నాలుగు వందల ఇరవై ముప్పై ఇళ్ళు ఎవరు చేసిండ్రు? ఈ మొన్న చెప్పిన నాయకుడే ఇచ్చిండు ఇల్లు, ఆయన సగం సగం ఆయన ఇచ్చిండు, సగం నేను ఇచ్చాను అప్పుడు కూడా. కాబట్టి మీకు ఒకటి చెప్తున్నా, బీఆర్ఎస్ వాళ్ళకు దయచేసి ఒక మాట చెప్తున్నా, తప్పుడు ప్రచారాన్ని క్రియేట్ చేయకండి, మీ నాయకుడిని కూడా తలదించుకునేటట్లు ప్రవర్తించకండి. ఇప్పుడు మీ రోహిత్ రెడ్డిని కూడా తలదించుకునేలా మీరు ప్రవర్తించకండి. ఇప్పుడు మా మనోహరన్న ఇప్పటికి ఇంకా ఇంకా చాలా టైం ఉంది, మీరు రోడ్లు చూసుకోండి బయట మా తాండూరు రోడ్లు ఎట్లా ఉండే ఇంతకుముందు ఒకసారి చూడండి.
ఈ రోజు ఈ రోజు రోడ్లు చూడండి, సిచ్యువేషన్ ఏముంది. ఈ రోజు రోడ్లు ప్రతి ఒక్క రోడ్డు ఇప్పుడు వికారాబాద్ టు వికారాబాద్ టు తాండూరు ఎంత ఘోరంగా ఉండే రోడ్డు. ఆ రోడ్డు పోవాలంటే భయపడి మొత్తం ఇట్లా రివర్స్ కోడంగల్కి వెళ్ళి పోవడం జరుగుతుంది. ఈ రోజు అన్న ఆధ్వర్యంలో రోడ్డు నడిచింది. ఇప్పుడు ఇంకా వంద కోట్ల పైన పెట్టి ఇప్పుడు అన్న రోడ్డు ఫోర్ లైన్ రోడ్ చేయడానికి రెడీ ఉన్నాడు అన్న.
మన బషీరాబాద్ రోడ్ కూడా ఫోర్ line.
ఇప్పుడు Basheerabad road, Basheerabad to Mailwar four line road ఇప్పటి వరకు ఎప్పుడు కాలే. మనోహరన్న ఆధ్వర్యంలో ప్రతి పని అవుతున్నది, ప్రతి ఊరుకు మంచి జరుగుతున్నది, ప్రతి ఇండివిజువల్ గా ప్రతి వ్యక్తికి కూడా మంచి జరిగే రోజులు దగ్గరలో ఉన్నాయి, జరుగుతున్నాయి. ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు, రేషన్ కార్డు వాళ్ళకి రేషన్ కార్డు, ఇప్పటికి కూడా రేషన్ కార్డు ఇంకా వస్తూనే ఉన్నాయి. కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు ఇప్పుడు రెండు వందల యూనిట్లు మొత్తం మాఫీ. ఇప్పుడు అందరికి ఇప్పుడు పోతే అడవిలో చెప్తున్నారు మాకు చాలా సంతోషం అబ్బా, మాకు బస్ ఫ్రీ ఉన్నది, కరెంట్ బిల్లు ఫ్రీ ఉన్నది. వాళ్ళు ఎంత ఇప్పుడు కరెంట్ బిల్లు ఉంది నెలగా అందడు మా లైన్ మ్యాన్ భద్రు బండి వేసుకొని తిరుగుతా ఉండే ఇంట్లో. ఇప్పుడు లేదు, ఊరి మీద వచ్చి రౌండ్ కొట్టి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి మీరు దయచేసి ఈ తప్పుడు ప్రచారంలో మానుకోవాలి. కాబట్టి మనోహరన్న నాయకత్వాన్ని మేము సమర్థిస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ కాబోయే ఎమ్మెల్యే మనోహరన్ననే, ఖచ్చితంగా మనోహరన్న గెలిపించి చూపిస్తాం. జై మనోహరన్న, జై మనోహరన్న,
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.